Hello friends, welcome to Padmanadimintitales. ఇవాళ ఏంటంటే మనం చిన్న చిన్న మార్పులు చేసుకొని పెద్దవాళ్ళం 55+ 60 నుంచిను ఏంటంటే చిన్న చిన్న మార్పులు చేసుకొని నిద్ర గురించిను ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. చిన్న చిన్న పాయింట్సే కొంచెం కొంచెం చెప్తాను. మరి పాయింట్స్ చక్కగాను మన ఆనందంగాను ఆరోగ్యంగా ఉండడానికి నిద్ర గురించి ఈ రెండు చెప్తాను. ఓకేనా? స్కిప్ చేయకుండా వినండి, అందరికీ పనికొచ్చేది. అంటే ఓన్లీ పెద్దవాళ్ళకనే కాదు, చిన్నపిల్లలు కూడా పనికొస్తుంది. అందరూ వినండి స్కిప్ చేయకుండా. చలో వీడియోలోకి. ఏంటంటేనండి, ముందు మన అలవాట్లే మనకి మంచి జీవితాన్ని ఇస్తాయి, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి, మంచి ఆలోచనలు ఇస్తాయి కదా. మన అలవాట్లు ఎలాగుంటే అలాగే ఉంటాయి. ఏదైనా కూడా యథారాజా తథా ప్రజలాగా మన ఆలోచనలు కానీ మన అలవాట్లు కానీ మంచి మంచి మనం చేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనకి మంచి నిద్ర వస్తుంది, మంచి ఆరోగ్యము దొరుకుతుంది. మన జీవితాన్ని సులువుగా సక్సెస్ఫుల్గా ఉండడానికి, ఆనందంగా ఆరోగ్యంగా ఉండడానికి ఎక్కువ కష్టపడక్కర్లేదండి. మన జీవితంలో చిన్న చిన్న మార్పులు చేసుకున్నాం అనుకోండి, మనం సక్సెస్ అవుతాము. జీవితంలో ఎన్నో అంటే ఆరోగ్యంగా ఆనందంగా ఏ విధంగా కావాలంటే ఆ విధంగా జీవితాన్ని మలుచుకొని ఉండగలుగుతాం అన్నమాట. ఫస్ట్ పాయింట్ ఏంటి, నేను ఎప్పుడు చెప్తుంటాను, మళ్ళీ ఇందులో కూడా వచ్చింది చెప్తున్నాను. త్వరగా నిద్రపోండి, త్వరగా లేవండి. ఎందుకు అంటే ఇప్పుడు డ్యూటీలు నైట్ డ్యూటీలు ఉన్నవాడు వాళ్ళు కాదు, రెగ్యులర్గా చేసేవాళ్ళు. మనం మ్యాక్సిమం 10, 10:30 లోపల పడుకున్నాం అనుకోండి, పొద్దున 6:30 అలా లేచిపోయాం. 6 అసలు లేవాలంటే బ్రహ్మీ ముహూర్తం లేస్తే మంచిదంటారు, కానీ మనం ఎవరూ లేవము ఈ రోజుల్లోని. కానీ త్వరగాను కనీసం 6, 6:30కి లేచామనుకోండి, మనం పనులు కూడా ప్లాన్ చేసుకొని ముందు రోజు రాత్రి పడుకుని ప్లాన్ చేస్తే మనకి ఎంత టైం దొరుకుతుందో, ఎన్నో కొత్త కొత్తవి నేర్చుకోవచ్చు, ఎన్నో కొత్త కొత్త పుస్తకాలు చదవచ్చు, లేదా ఏమన్నా కొత్త పనులు చేయొచ్చు, వ్యాయామం చేయొచ్చు, ఎక్సర్సైజులు చేయొచ్చు. అలాగే ఏదైతే ఏవైనా ఎన్ని ఎవరికి ఎందులో ఇంట్రెస్ట్ ఉందో అందులోకి వెళ్ళి చేయొచ్చు. కొంతమంది రచనలు చేస్తారు. రచనలు పొద్దునే లేచి చక్కగా పనులన్నీ అయిపోతే 9:30 10 గంటలకు వెళ్ళాను, ఇద్దరిద్దరమే ఉంటాం ఇంట్లో ఎలాగోను. ఉన్నప్పుడు చక్కగా కామ్గా ఎవరి గదిలో వాడు కూర్చొని రచన చేసేవాళ్ళు, రచనలు చేసేవాళ్ళు, పద్యాలు పాడేవాళ్ళు, పద్యాలు చదివేవాళ్ళు, పాటలు పాడేవాళ్ళు, ఎవ్వరికి ఏది కావాలో అది ఒక గంట 2 గంటలు చేసుకుంటే ఎంత టైం ఉంటుందో. మళ్ళీ 12కి లేచి వంట వండుకోవచ్చు, లేదు వంటలు వండి పెట్టేసుకొని చక్కగా కూర్చొని 2-3 గంటలు చేస్తే అప్పుడు మనకి ఏంటంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందానికి ఆనందం రెండూ దొరుకుతాయండి. అందుకని త్వరగా నిద్ర పడుకుపోవాలి, త్వరగా నిద్ర లేవాలి. అయితే ఇది ఎప్పటి నుంచో వస్తుంది. 3 2 తర్వాత పాయింట్, నిద్ర లేవగానే మంచినీళ్ళు తాగాలి అంటారు అందరూ, కరెక్టే కదా. మంచినీళ్ళు తాగితే మనకి ఏంటంటే జీర్ణక్రియ బాగుంటుంది. అది మటుకు 100కి 100% కరెక్ట్ అండి. మనం పళ్ళు తోముకోగానే ఎవరికి అలవాటు గోరువెచ్చని నీళ్ళు ఉంటే గోరువెచ్చని నీళ్ళు, నిమ్మకాయ నీళ్ళు అలా తాగుతారు కదా. ఏమీ లేకపోయినా మామూలు నీళ్ళు తాగింది మనం కొంచెం ఇటు అటు అటు తిరుగుతూ ఏమన్నా పనులు చేస్తే మన జీర్ణక్రియ ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. మనకంటే పొద్దున్న లేచి మన కాలకృత్యాలన్నీ టపటపా అయిపోతాయి అనుకోండి, స్నానం చేసిస్తాం, ఎంత హాయిగా ఉంటుంది అసలు. అవన్నీ అయిపోయిన ఒళ్ళంతా తేలిక అయిపోయి ఎంతో హాయిగా మనసుకు రిలీఫ్ ఉంటుంది, బాడీకి రిలీఫ్ ఉంటుంది. కాబట్టి పొద్దున్న లేవగానే ఒక గ్లాసు నీళ్ళన్నా ముందు గ్లాసు నుంచి మొదలెడదాము. గ్లాసు నీళ్ళని తాగేటి తర్వాత అందరూ అంటారు 2 లీటర్లు లీటర్ తాగేమంటారు, కానీ నేనైతే అన్ని తాగను. నేను కూడా ఒక గ్లాసు 2 గ్లాసులు కన్నా తాగను. అది నేను లేవగానే బ్రష్ చేసుకోగానే తాగుతాను. తాగుతూ ఇటు అటు పనులు చేసుకుంటూ ఉంటే నా కాలకృత్యాలు అయిపోతే స్నానం చేసేస్తాను వెంటనే. అంటే పొద్దునే ఏదో మా చిన్నప్పుడు మా నాయనమ్మ గారు మా అమ్మగారు వాళ్ళు అనేవారు, కడిగిన మొహం ఉంటే ఎంతో మంచిదే ఇంట్లోనని. అంటే కడిగిన మొహం అంటే మాకు స్నానాలు చేయగానే దేవుడి దగ్గరికి వెళ్ళొచ్చా, ఇది ముట్టుకోవచ్చా, అది ముట్టుకోకూడదా అని అనుమానాలు ఉండవు. కాబట్టి కడిగిన మొహం అంటే అది స్నానం చేసి ఉంటే ఫ్రెష్గాను ఎవ్వరికి ఏ పని కావాలంటే ఆ పని చేసి పెట్టగలుగుతాం, లేదా మన పనులు మనం గబగబా చేసుకోగలుగుతాం. అదే స్నానం చేయకుండా ఫోన్ పట్టుకొని కూర్చున్నాం అనుకోండి, ఇంకంతే, ఆ రోజల్లా జిడ్డు కొట్టిస్తూనే ఉంటాం. కాబట్టి ఇది పాటించండి. లేవగానే ఇంకో నెక్స్ట్ పాయింట్ అనమాట, కృతజ్ఞతాభావంతో గ్రాటిట్యూడ్ తోటి మనం లేవాలండి. అబ్బా ఈరోజు చక్కగా అయిపోయింది, ఇప్పుడు రాత్రి పని అన్నా బాగా అయిపోయింది, బాగా పడుకున్నాం, లేచాం, ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నాం, చాలా ఇవాళ కూడా అలాగే నిన్నట్లాగే హ్యాపీగా ఉందాం, హ్యాపీగా అన్ని పనులు గబగబా చేసుకుందాం అని లేవాలి. అంటే మనం పాజిటివ్ థింకింగ్గా లేచామనుకోండి, మనలో శక్తి ఉత్సాహం అన్నీ పెరుగుతాయి. ఆ రోజు పనులు కూడా సక్సెస్ఫుల్గా చేస్తాము. మనం ఎంతో ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా జీవితం గడపగలుగుతాం. లేచిన తర్వాత చిన్న వర్కౌట్స్, యోగాలు చెయ్యండి, ఏమన్నా ఎక్సర్సైజులు చెయ్యండి, ఏమన్నా చేయండి, లేదు వాకింగ్ చెయ్యండి, కొంచెం సేపు అన్నా చేయండి. మళ్ళీ సాయంత్రం ఎక్కువ చేయొచ్చు, తర్వాత కొంచెం సేపు అన్నా కిందకి వెళ్ళి మామూలు అంటే పొద్దునే గాలి ఫ్రెష్గా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్స్లో అయితే కింద చెట్లు అవి ఉంటే వాటి మధ్యలో తిరుగుతుంటే ఎంతో హాయిగా ఉంటుంది. మనకేంటి మంచి ఆక్సిజన్లా వస్తుందన్నమాట. మనం అదేంటి ఆ చల్లటి వాతావరణం, ఇవన్నీ ఆక్సిజన్ ఇవన్నీ మనకు మంచి పాజిటివ్గా లోపలికి అన్నీ వెళ్ళనుకోండి, అసలు ఆ రోజు వద్దన్నా కూడా మనం పనులు చకచకా చేసుకుంటాం. మన మనసు ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉరకలు వేస్తూ ఉంటుంది. కాబట్టి పాజిటివ్గా ఆలోచించి లేచి మనం ఏదన్నా చిన్న చిన్న ఎక్సర్సైజులు చేస్తూ ఉన్నాం అనుకోండి, పొద్దున్నే కంపల్సరీగా రండి. ఇంట్లో అన్నా మీరు బయటికి వెళ్ళలేము మనము, మాకు మరి మా లాంటి ఆడవాళ్ళు ఉన్న పని వాళ్ళు వస్తారు, వాళ్ళు వస్తారు, వీళ్ళు వస్తారు అంటే కొంచెం కొంచెం బెండింగ్ ఎక్సర్సైజు ఇటు తిరిగి అటు తిరిగి, లేకపోతే ఇంట్లోనే మొక్కల్లో తిరిగి చిన్న చిన్న వాళ్ళు రేపు గార్డెన్స్ ఉంటున్నాయి కదా, గార్డెన్స్లో తిరిగి వాటికి నీళ్లు పోసి, లేదా ఏదో ఒకటి ఎవరికి తోచిన ఎక్సర్సైజ్ వాళ్ళు చేయండి. అసలు మనం ఇంకా ఎంత పాజిటివ్గా ఆలోచించి లేచి ఇలా చేసామనుకోండి, మనం ఆ రోజంతా ఆనందంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండగలుగుతాము.
తర్వాత అండి, చాలామందిని మన చిన్నప్పటి నుంచి మన చాలా నాకు ఊహ వచ్చిందని ఎప్పుడు కూడా పేపర్లు వేయించుకోవడం అలవాటు మనకి. న్యూస్ పేపర్లు అప్పట్లో తెలుగు పేపర్లు తక్కువ కానీ ఇంగ్లీష్ పేపర్లు ఎక్కువ వేయించుకునేవారు. ఆ పేపర్లు వేయించుకుంటే ఎందుకు వేయించుకుంటారంటే పొద్దున్న లేచి పేపర్ పట్టు కూర్చుంటామని తిడతారు, కానీ ఆ పేపర్ చదవడం వల్ల అంటే మానసిక ఉల్లాసం ఎక్కువ ఉంటుంది, మెమరీ పవర్ పెరుగుతుంది. నేను పేపర్లో అదేదో వచ్చింది ఇవాళ ఏం రాలేదు, ఇవాళ అందరూ కూడా చిన్న చిన్న కార్టూన్స్ వస్తాయి. ఆ కార్టూన్స్ అవి చదివితే మన మనసు అదొరకమైన నవ్వు, మన మనసు లోపల నుంచి నవ్వు తన్నుకొని వస్తూ ఉంటుంది. ఆ నవ్వును చూసుకుంటూ మనలో మనం ఖుషి అయిపోతూ ఉన్నాం, తలుచుకొని తలుచుకొని ఖుషి అవుతాం. అదేంటి ఎంత హాయిగా ఉంటుందండి ఈ నవ్వు తెచ్చుకున్న అలాంటివి చదివి నవ్వు తెచ్చుకోవడం కానీ, లేదా ఏదైనా మనకు అవసరమైన మ్యాటర్స్ ఏమన్నా దొరికితే చదవడం కానీ. ఎన్నో పేపర్ చదవడం వల్ల చాలా, పేపర్ లేదు మీకు పేపర్ తెచ్చుకుని అలవాట్లేదు, ఏదో చిన్న పుస్తకము ఏదో ఒకటి తీసి ఒక పావు గంట 10 నిమిషాల్లో చదవండి. అంటే ఈ ఎక్సర్సైజులు చేసి వస్తారు, రిలాక్స్ అవ్వాలి. ఊరికినే కూర్చొని రిలాక్స్ అయ్యే బదులు ఈ పేపరు పుస్తకము ఏదో ఒకటి చదవండి. చదివితే ఇంకా మీకు ఆనందం ఇంకా ఎక్కువ ఎక్కువగా వస్తుంది, ఉత్సాహం ఉల్లాసమును. అసలైంది సిసలైంది ఏంటంటే నిద్ర లేవగానే చాలామంది ఫోన్ పట్టుకుంటారు, నిద్ర తలగడా దగ్గరే పెట్టుకుంటారు, తీస్తారు తలగడ టప టప టప. ఏది మీకు ఏదో ఇంపార్టెంట్ ఒకటి చూడాలంటే చూసి ఆఫ్ చేసి మిగిలిన పనులు చేయడానికి ఇంట్రెస్ట్. నాకు అనుభవమేనండి ఇది. ఫోన్ పట్టుకుంటే ఇంకా రోజల్లా పనులు అవ్వు, డల్ అయిపోతాను, చికాగ్గా ఉంటుంది, కళ్ళు ఒళ్ళు కళ్ళు లాగేస్తూ ఉంటాయి, అన్ఈజీగా ఉంటుంది, బ్రెయిన్ అంతా పాడైపోతుంది, అక్కర్లేని ఆలోచనలు ఏవో వస్తూ ఉంటాయి, ఇవన్నీ అవుతుంటాయి. కాబట్టి అస్సలు ఫోన్ చూడద్దు. ఫోన్ అర్జెంటు ఎవరికైనా మెసేజ్ పెట్టాలి లేదా ఏదైనా చూడాలి అంటే ఒక్క 2 to 5 minutes కన్నా ఎక్కువ చూడకండి, వెంటనే ఫోన్ పక్కన పడేయండి. ఇవన్నీ చేసుకొని హ్యాపీగా స్నానం పూజలు ఇవి చేసుకున్న తర్వాత తాపీగా టైం దొరికినప్పుడు ఫోన్ చేయండి. ఆ ఫోన్లో మెసేజ్లు ఎక్కడికి పోవు, మనం చూస్తే వెనక్కి వెళ్ళిపోతాయి, కానీ చూడకపోతే అక్కడ మెసేజ్లు అక్కడే ఉంటాయి, తాపీగా చూసుకోవచ్చు. తర్వాత పొద్దున్నే చాలామంది ధ్యానం చేస్తారు చూడండి, బ్రహ్మీ ముహూర్తంలో చేస్తారు, లేకపోతే మంచం మీద లేచి కూర్చొని చేస్తారు, లేకపోతే అన్నీ అయిపోయిన ఇప్పుడు ధ్యానం చేసేవాళ్ళు ధ్యానం చేయండి, పూజలు చేసేవాళ్ళు పూజలు చేయండి. అది లేట్ చేయకండి. పూజలు 10 గంటలకు చేద్దామా, 11 గంటలకు చేద్దామా, వంట అంతా అయ్యాక చేద్దామా అని ఆడవాళ్ళు, లేకపోతే 11:30 12 అయ్యాక చేయొచ్చులే, 12 లోపల దీపం పెడితే చాలు మగాళ్ళు అనుకుంటారు. కానండి అది రెండు విధాలా నష్టమే మనకి. మనసుకి ప్రశాంతత ఉండదు. అప్పుడు లాస్ట్ అన్నీ తినేసి పూజలు చేస్తే పొట్ట నిండా తేరుపులు వస్తుంటే ఆ దేవుడి దగ్గర కూర్చొని మనమేం ధ్యానం చేయగలుగుతామండి. అలా కాకుండా పొద్దున్న లేచి స్నానాలు అది తొందర తొందర చెప్పిన తొందరగా లేచామంటే అన్నీ తొందర తొందరగా అయిపోతాయి. చక్కగా 8, 8:30 కల్లా పూజలో కూర్చుంటే చేసిన వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చెప్తారు. ఎందుకంటే జపాలు చేసేవాళ్ళు ఉంటారు, చదివే వాళ్ళు ఉంటారు, వ్యాఖ్యలు చేసే ఏవో ఎవరికి ఏదో ఏ విధంగా ఎవరి పూజా విధానం వాళ్ళదండి. నేను ఇలా చేస్తున్నాను మీరు అలా చేయమని నేనైతే ఎవరికీ చెప్పను. ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి భక్తి వాళ్ళది, ఎవరి విధానం వాళ్ళది, ఎవరి ఈ పూజా విధానం అంటే తరతరాలుగా వస్తున్న పూజా విధానాలు ఉంటాయి కూడా కొన్ని పని పెద్దలు చేసినవి, అలా చేసుకుంటూ ఉండండి. అంతేగాని ఎప్పుడో తాపీగా చేద్దాం కాదు.
అలా ధ్యానం కానీ మెడిటేషన్ కానీ ఇవి చేస్తేనండి మెదడు చాలా షార్ప్గా అవుతుంది. పొద్దున పూజ చేసిన తర్వాత ఎంత ప్రశాంతంగా ఉంటుందో నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్లో పెట్టండి. మ్యాక్సిమం ముందు మిగిలిన పనులన్నీ తర్వాత చేసుకోండి. లేవండి, కాఫీ తాగండి, పని వాళ్ళు ఉంటే పని వాళ్ళు చేయించుకోండి, లేకపోతే మీరు తుడుచుకోవాలి, ముగ్గేసుకోండి. చక్కగా స్నానం చేసి పూజని మీరు గంట సేపు కూడా కూర్చోకర్లేదు. ఓ దీపం వెలిగించి అగరబత్తి ఇంట్లో వెలిగించేస్తే ఘమఘమలాడుతూ ఇంట్లో అగరబత్తి వాసన వస్తుంది. ఇంట్లో మిగిలిన వాళ్ళకి మేలుకొలిపోతుంది. వాళ్ళు కూడా ఉత్సాహంగా అమ్మో అమ్మ పూజ చేసింది, మనం కూడా లేచిపోదాం బాబోయ్ దేవుడు ఏం పనిష్మెంట్ ఇస్తాడో అని భయం పిల్లల్లో కల్పించండి. మీరు చెప్పండి, ఇలా చేస్తే దేవుడు మీకు మంచి ఇస్తాడు, ఇలా చేస్తే దేవుడు నీకు ఇంత మంచి చదువు ఇస్తాడు, మంచి ఉద్యోగం ఇస్తాడు అని. భర్త కూడా అది కొంచెం గిల్టీగా ఫీల్ అవుతారు, అయ్యో తను లేచిపోయి అప్పుడే పూజ చేసింది, ఇన్ని పనులు చేసింది, నేను ఇంకా పడుకున్నానే అని గబగబా లేచి ఎవరికి వాళ్ళు చకచకా తయారవడానికి మొదలెడతారు. చెప్పాను కదా, రాత్రి త్వరగా నిద్ర పట్టాలంటే ఏం చెయ్యాలి? అది కూడా కదండి, రాత్రి సాధారణంగా నిద్ర పట్టదు. ఏం చెయ్యాలి? దానికి చిన్న చిన్న చిట్కాలు కొన్ని చెప్తాను. ఒకే టైం షెడ్యూల్ టైం పెట్టుకోవాలి. ఈ టైం పడుకోవాలి, ఆ టైంకి లేవాలి. హరి మీద గిరిపడ్డాయి అంటే ఏదో ఫంక్షన్స్కి వెళ్ళామా, ఎప్పుడో ఎవరో వచ్చారా, ఓకే. లేదంటే మన టైంని మనం ఎట్టి పరిస్థితుల్లో మార్చుకోకూడదండి. నిత్యం మనమే ఉన్నాం అనుకోండి, ఒకరోజు టీవీ చూస్తే ఏమైపోతుందిలే, వీకెండే కదా, వీకెండ్ ఇప్పుడు పొగలు చూసుకోండి టీవీ, అక్కర్లేని పనులు బయట ఏమైనా పనులు ఉంటే వచ్చి ఈవినింగో ఆఫ్టర్నూనో ఎప్పుడో చూసుకోండి. అర్ధరాత్రి కూర్చొని రాత్రి తెల్లవార్లు కూర్చొని సినిమాలు చూడడము, టీవీలు చూడడం చేయకండి. ఎందుకంటే జీవితం అనేదండి ఒక సిస్టమేటిక్గా ఉండాలి లైఫ్. మన బాడీ కూడా అప్పుడు సిస్టమేటిక్గా పనిచేస్తుంది. లేదు నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటానంటే ఆరోగ్యం కూడా దాని ఇష్టం వచ్చినట్టే అది ఉంటుంది. ఎందుకు లొంగుతుంది మనకి? లొంగదు అది కూడాను. కాబట్టి ఇప్పుడే సిస్టమేటిక్ లైఫ్ని అలవాటు చేసుకోవాలి మనం. అంటే ప్రతిరోజు ఒకే టైంకి ఒక పావు గంట అరగంట ఇటు అటు అయినా పర్వాలేదు, కానీ ఎక్కువగా ప్రతిరోజు ఒకే టైంకి పడుకోవడం నేర్చుకోవాలి. చాలామంది ఇంకో అలవాటు ఏంటంటేనండి, కాఫీ టీలు 6 అయినా 7 అయినా 8 అయినా ఎవరింటికైనా వెళ్ళినా కూడా బలవంతం చేస్తుంటారు. కానీ చెప్పాలి, మాకు నిద్ర పట్టదండి ఇవ్వకండి ప్లీజ్ అని. దానివల్ల మొహమాటం ఏం అక్కర్లేదు, మన సమస్యలు మనకు ఉంటాయి కాబట్టి కాఫీ టీలు పడుకునే ముందు కనీసం 5 గంటల ముందు నుంచే బంద్ చేసేయాలి. మనం రాత్రి 10 గంటలే పడుకుంటాం అనుకుంటే 5-6 గంటలకి కాఫీ టీలు మరి తాగకూడదు. 5 దాటాక 6 దాటాక అస్సలు కాఫీ టీలు తాగకూడదు. తాగకుండా ఉంటే మన నరాలు కూడాను, కాఫీ టీ తాగితే నరాలు యాక్టివ్ అయిపోయి మనం బాగా హైపర్ అయిపోయి నిద్ర పట్టదు. అప్పుడు కొట్టుకొని కొట్టుకొని తిట్టుకొని ఉండడం కన్నా ముందే మనం హాయిగా ఈ కాఫీ టీలు తాగకపోతే నరాలు నార్మల్గా ఉంటే మనం హాయిగా అనుకున్న టైంకి చక్కగా పడుకొని పొద్దున అనుకున్న టైంకి లేవగలుగుతాం. తర్వాత పడుకునే ముందు చాలామందికి ఉందండి అలవాటు, ఫోన్ అలాగా చూస్తూనే ఉంటారు. ఆ ఫోన్ చూడడం వల్ల ఏంటంటేనండి, మన కళ్ళు బాగా స్ట్రెయిన్ అయిపోయి ఇంకా అనీజీ, తలనొప్పి వచ్చేసి రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికన్నా ఒక పుస్తకం చదవడం నేర్చుకోండి పడుకునే ముందు. అయితే పుస్తకం చూస్తే కళ్ళు స్ట్రెయిన్ అవ్వవా అంటారు. అవ్వండి. ఇదేంటంటే ఆ లైటింగు అవన్నీ పడి కళ్ళు లాగేసి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. పుస్తకం చదివారనుకోండి ఏ ప్రాబ్లము రాదనమాట. కాబట్టి పుస్తకం చదవండి. చిన్నప్పుడు కూడా చూడండి, మనం చదువుకునేటప్పుడు రాత్రిపూట ఏమన్నా ఎగ్జామ్ ఎక్కువసేపు ఉండి చదువుకోవాలి ఎగ్జామ్స్కి అనుకుంటే చదువుతుంటే ఒకటే కునుకుపాట్లు, పుస్తకం పట్టుకొని నిద్ర వచ్చేది. అవునా కదా? అంటే పుస్తకం చదువుతుంటే నిద్ర తొందరగా వస్తుందన్నమాట. అంతే కదండి, మంచి మంచి పుస్తకాలు చదివితే అందులో మంచి మంచివన్నీ మన మనసుకి ఎక్కించుకున్నాం అనుకోండి, ఎంతో హాయిగా ఆనందంగా ప్రశాంతమైన నిద్రపోతాం. ఈ ఫోన్లో చూడడం వల్ల ఏంటంటే ఎక్కడ లేని చెత్తలు చూస్తాం, అదే టెన్షన్ వస్తుంది, అదే ఆలోచన వస్తుంది. లేకపోతే మనలో నెగిటివిటీ వెళ్ళిపోయి మన దాని గురించి ఆలోచించమని మన బాడీలో నెగిటివిటీ వెళ్ళిపోతుంది, మనం అలాగే తయారవుతాం. ఇంకా అనమాట ఎప్పుడు విచారంగా డల్గా ఏదో ఆలోచిస్తూ ఉంటాం, నిద్ర పట్టదు రాత్రి అంతాను. కాబట్టి ఫోన్లు, కాఫీ టీలు తాగడం కానీ ఫోన్లు కానీ ఇవన్నీ కూడా సాయంత్రం 5 గంటలతో ఆపేయండి. ఏదో ఎమర్జెన్సీ అంటే ఫోన్లు చూడండి కొంచెంసేపు అంతేను. కాఫీ టీలు మటుకు ఎట్టి పరిస్థితుల్లోనే 5, 6 లోపల తాగేసి ఉంటే మీకు నిద్ర బాగా పడుతుంది. తర్వాత నైట్ రోజు ఒక రొటీన్ పెట్టుకోండి, ఇన్ని గంటల నుంచి ఇన్ని గంటల దాకా ఏం చెయ్యాలి పడుకునే ముందు. అంటే ప్రశాంతమైన నిద్ర, బాగా నిద్ర రావడానికి ఏంటంటేనండి, చెప్పాను కదా, పుస్తకం చదవండి, ఏదన్నా మంచి పుస్తకం చదవండి. లేదు మెడిటేషన్ చేసుకోండి, ధ్యానం అలా కళ్ళు మూసుకొని మంచం మీద కుర్చీలోని మీకు ఇష్టం, మీకు ఎక్కడ కంఫర్ట్ అయితే అక్కడ కూర్చుని ధ్యానం చేయండి. చేసి మీ ధ్యానం 10 నిమిషాలు చేస్తారు కదా, కళ్ళు ఇలా బరువెక్కిపోయి ఎంత నిద్ర వస్తుందో కొట్టినట్టే పడుకుంటాం. పుస్తకం చదవండి, పుస్తకం చదివినా కూడా మంచి నిద్ర వస్తుంది. నేను రోజు రాత్రి పడుకునే ముందు సాయిబాబా పుస్తకం పారాయణ పెట్టుకుంటాను. అది అలా చదువుతూ ఉంటాను, చదువుతుంటేనే నిద్ర వస్తుంది. కానీ అదే ఇన్ని పేజీలను ఇంత ఆ పుస్తకం పూర్తి చేయాలి ఏదో అనుకొని చదువుతాను. చదివి ఇలా చదివి అలా పడుకోగానే నిద్ర బాగా పడుతున్నదండి. ఈ మధ్య నేను కూడా ఈ మధ్యనే ఒక 2 నెలల నుంచి మొదలుపెట్టాను, బాగా నిద్రపోతున్నాను. ఇదివరకు ఏంటంటే ఎప్పుడైనా పట్టకపోవచ్చు, దానికి ఏముంది, రెగ్యులర్గా పడుతుంది. పట్టకపోతే నేను హోమియోలో కూడా నిద్రకు మందు అడిగి హోమియో డాక్టర్ని అడిగి వేసుకున్నాను, లేదంటే మా జనరల్ ఫిజిషియన్ అడిగి నిద్ర మాత్రలు వేసుకున్న రోజులు కూడా నాకు ఉన్నాయి. కానీ ఇప్పుడు మానేసి మ్యాక్సిమం పడుతుంది. ఎప్పుడైనా పట్టకపోతే మర్నాడు ఆటోమేటిక్గా ఈ నిద్ర ఆ నిద్ర కలిపి అన్నీ తీసిస్తాం అనుకోండి. కానీ ఈ అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఇంకా ప్రశాంతమైన నిద్ర పడుతుంది. హాయిగా అంటే ఒళ్ళు మర్చి నిద్రపోయి ఉంటారు చూసారా, అలాగుంటుందన్నమాట. అంత మంచి నిద్ర పడితే పొద్దున్న ఎందుకు లేము, యాక్టివ్గా లేచిపోయి యాక్టివ్గా పనులు చేసుకుంటాం రాత్రి నిద్ర పడితే, అంతే కదా.
ఇంకా ముఖ్యమైనది ఏంటంటే అండి, రాత్రిపూటనండి ఎక్కువ తినకూడదు అస్సలు. చాలా చెప్పాను కదా, ఇంకా మనం 4 ఇడ్లీలు పెట్టుకుని 4 5 తిందాం అనుకుని పెట్టుకున్నాం అనుకోండి, అందులో 2 3 మ్యాక్సిమం 3 కన్నా తినకండి ఇడ్లీలు, చిన్నవైతే. పెద్దవైతే 2 చాలు. ఎందుకు అంటారా, అతిగా తినడం వల్ల ఏంటవుతుందంటే మనం సరిగ్గా జీర్ణం అవ్వదు, పడుకుందించి తేనుపులు వస్తాయి, గొంతుకులో ఉండగట్టేస్తుంది, మంటలు వస్తాయి, గుండెల్లో మంట వస్తుంది. అక్కడి నుంచి మనం ఏమంటనుకుంటాం, నాకు ఏ హార్ట్ అటాక్ వచ్చిందా, నాకేమన్నా అయిందా, ఇలా రకరకాలుగా. అలా కాకుండా ఏంటంటే జీర్ణక్రియ కూడా కరెక్ట్గా పొట్టకు కూడా కొంచెం రెస్ట్ ఇస్తూ ఉండాలి కదా. అలా దానా వేసుకుంటూనే ఉంటే ఆ పొట్టకు కూడా రెస్ట్ ఉండదు, మన బాడీకి అసలు అనారోగ్యాలు పాలైపోతాం. కాబట్టి ఏం చేయాలంటే తినేది సగం కడుపుకే తినండి, ఇంకా తినగలిగినంత అనగానే ఆపేసి పడు తినండి. ఎంతగా మీకు కడుపు నిండలేదు, వెల్తిగా ఉంది అంటే 2 రోజులు 3 రోజులు అలా ఉంటుంది, తర్వాత అలవాటు అయిపోతుంది. ఆ తర్వాత మీరు తినమన్నా తినలేరు. దానివల్ల 2 లాభాలు ఏంటంటే మనకి ఒబిసిటీ కూడా ఉండదు, తర్వాత ఏమో జీర్ణక్రియ కూడా బాగుంటుంది, ఎంతో హాయిగా ఉంటుందన్నమాట. తర్వాత ఏంటంటే పొద్దున పూట ఎక్కువ పడుకోకండి, పడుకోండి. పెద్దవాళ్ళు అయిన తర్వాత రాత్రి కొంచెం నిద్ర, కలత నిద్రలు ఉంటాయి ఒక్కోసారి అవుతుంది. టైం పెట్టుకోండి, 15 నిమిషాలు 20 నిమిషాలు. చాలామంది ఏంటంటే చాలా మంచి అలవాటు ఉందండి చాలామందికి, మంచం ఎక్కి ఎవరు పడుకోరు చాలామంది. ఎందుకు అంటే మంచం మీద పడుకుంటే ఇంక లేవ బుద్ధి అవ్వదని చెప్పి కుర్చీలోనో సోఫాలోనో కూర్చొని కోడి కునుకంటారు చూసారా, పవర్ నాప్ అంటూ ఉంటారు, అలాగనమాట. ఏదో చిన్న చిన్న కునుకులు తీసి లేచిపోతారు. ఏంటంటే కళ్ళ బరువు తిరిగిపోతుంది, హాయిగా వీళ్ళు కూడాను ఫ్రెష్. రాత్రి అయ్యేసరిలా మళ్ళీ చక్కగా గోరువెచ్చని నీళ్ళు పోసుకొని చక్కగా పడుకుంటే మంచి నిద్ర పడుతుందన్నమాట. అందుకు పొగలు కుంభకర్ణుడు తమ్ముళ్ళలాగా 2 గంటలు 3 గంటలు పడుకొని రాత్రి నిద్ర, రాత్రి 1 గంటకి 2 గంటలకు పడుకొని పొద్దున్న లేచి మళ్ళీ ఏ 9కో 10కో లేచి ఈ రొటీన్ మంచి అలవాటు కాదు. కొన్నాళ్ళు కొత్తలో అందరికీ ప్రాబ్లం వస్తుంది, కానీ మార్చుకోవడానికి ప్రయత్నం చేసి ఇలా మార్చుకొని చూడండి. ఇలాగండి ఇవి నేను చెప్పదలుచుకున్నవి. ఏం రాత్రి త్వరగా నిద్రపోవాలంటే ఏం చెయ్యాలి అది చెప్పాను. తర్వాత మనం రోజు చేసే పనిలో చిన్న చిన్న మార్పులతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండడం ఎలాగ, ఈ రెండింటి గురించి చెప్పాను. స్కిప్ చేయకుండా వినండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. Thank you. పొడుపు కదా, నేను చిలిపి ప్రశ్న నిన్న అడిగాను కదా, మనం వాడే వస్తువు అని పెన్ను, మాధవి గారు పెట్టేది కరెక్ట్ పెన్ను. అయితే ఇవాళ పొడుపు కదా ఏంటంటే, లోపల తెల్ల ఏనుగు పైన పచ్చ ఏనుగు, నేనెవరిని? మళ్ళీ చెప్తున్నాను, లోపల తెల్ల ఏనుగు పైన పచ్చ ఏనుగు, నేనెవరిని? గబగబా ఆలోచించి, ఇది కూడా మనం తినే వస్తువు, అందరికీ మ్యాక్సిమం అందరూ తింటారు కాబట్టి ఆలోచించి దీని జవాబు కూడా కామెంట్లో పెట్టండి. Thank you. మర్చిపోకండి, కామెంటు, లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. బాయ్.